అందరికీ నమస్కారం అండి. మరి మా ఏలూరు ఇన్ఛార్జ్ వర్యులు మామిలిపల్లి జయప్రకాష్ గారి ఆదేశానుసారం మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. నిన్నటి నుంచి ఏదైతే వీడియో హల్చల్ చేస్తుందో రైల్వే కోడూరు ఎమ్మెల్యే గారిది మనం చూసాము. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నాయకులు మరి ప్రజల్ని ఏ విధంగా చేస్తున్నారనేది మరి ఆ ఎమ్మెల్యే గారు చేసిన పనిని బట్టి తెలుస్తుంది. ఒక మహిళ మరి బయటకు వచ్చి నన్ను ఈ విధంగా చేశాడని చెప్పి తన గురించి తన కుటుంబం గురించి ఆలోచించకుండా చెప్పిందంటే ఆవిడ ఆ విషయంలో ఎంత బాధపడి ఉంటే ఆ విషయాన్ని ఆవిడ అంత పబ్లిక్లో మరి మీడియా ముందుకు వచ్చి ప్రజల్లోకి వెళ్ళే విధంగా చెప్పారనంటే మనం ఒకసారి ఆలోచన చేయాలి. మరి జంతువుల మీద ప్రేమ చూపించే మరి మాతృమూర్తులకును మానవతావాదులకు నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నానండి. మీరు చూడండి, మీకు జంతువుల మీద ఉన్న ప్రేమ ఒక మహిళల మీద లేదు అని చెప్పేసి విషయం మీకు మా ఈ వీడియో ద్వారానే మనకు అర్థమవుతుంది. ఒకసారి మీరు ఆలోచన చేయండి. మహిళలకి రక్షణ కల్పించాలని చెప్పేసి మీరు రోడ్ల మీదకి వస్తే బాగుంటుందండి, జంతువుల గురించి మరి ఇంకా వేరే వేరే అంశాల గురించి కాదు. అదేవిధంగా నేను హోమ్ మినిస్టర్ గారిని ఒక విషయం అడగదలుచుకున్నానండి. మీరు ఆనాటి ప్రభుత్వమైన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మరి జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు రక్షణ కోసం ఒక చట్టాన్ని తీసుకొచ్చి, దిశ చట్టాన్ని తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ చట్టభద్రత కల్పించాలని చెప్పేసి ఆయన ఆనాడు మరి కేంద్రాన్ని కోరితే ఇప్పటి విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు, ఇప్పటి హోంశాఖ మంత్రి గారు అనిత గారు ఆ పత్రులను ఏ విధంగా కాల్చారో మరి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అంటే మీకు ఒక చట్టానికి వాల్యూ ఇవ్వడం తెలియదు, ఒక మహిళకు వాల్యూ ఇవ్వడం తెలియదు కాబట్టి ఆ రోజు ఆ పత్రాలను మీరు కాల్చారు. మీరు కాల్స్తే కాల్చారండి. మహిళలకు భద్రత అనేది మీ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో, మరి మంచి ప్రభుత్వం అని చెప్పుకునే మీ ప్రభుత్వంలో మహిళలకు రక్షణ అనేది ఎక్కడా లేదు. మరి డైవర్షన్ పాలిటిక్స్ చేయడంలో టీడీపీకి వెన్నతో పెట్టిన విద్య. మరి మన తిరుమల తిరుపతి లడ్డు విషయంలో ఏదైతే సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో మరి ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మరి అందరికీ ప్రజలందరూ ఒక ఆలోచనలో పడ్డారు. అయ్యో జగన్ గారిని మేము అనవసరంగా అనుకున్నామే లడ్డు విషయంలో, సాక్షాత్ భగవంతుడే ఆయన పక్షాన నిలిచి మరి ఈ విధంగా కోర్టు ద్వారా మనకి విషయాన్ని తెలియజేశాడు. మరి జగన్ గారిని మనం అనుకుని చాలా తప్పు చేశామన్న విషయాన్ని ఒక ఆలోచనలోకి వచ్చేటప్పటికి ప్రజల్ని మైండ్ డైవర్ట్ చేయడానికి ఈ యొక్క ఎమ్మెల్యే విషయం మరి తెర మీదకి రావడం జరిగింది. ఎందుకంటే నిన్నటి నుంచి మళ్ళీ ఆ అంశాన్ని పక్కన పెట్టి ఎమ్మెల్యే గురించి మాట్లాడుకోవడం ప్రజలు మనం చూస్తున్నాము. ఏదైనా జరిగింది అక్కడ ఒక మహిళకు అన్యాయం అయితే జరిగింది. వారిద్దరి మధ్యలో ఉన్న విషయం నాలుగు గోడల వరకు ఉంటే వాళ్ళది ప్రైవేట్ విషయం. ఈ రోజున మనం ఎవరూ దాని గురించి మనం మాట్లాడం. మరి ఆవిడ వచ్చి బయటకు వచ్చి నాకు న్యాయం చేయండి అని అన్నప్పుడు మా వైఎస్ఆర్సీపీ తరఫున మేము కూడా మహిళలుగా మరి ఆవిడ పక్షాన మేము మాట్లాడడం జరుగుతుంది. మరి ఒక విషయం మనం ఆలోచన చేయాలి. మన గౌరవ హోంమంత్రి గారు అంటున్నారు అరగంట గంట అనే ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళారు, ఎంపీలుగా ఉన్నారు, అది ఇది అని అంటున్నారు. అప్పుడు ఏమీ చేయని ప్రభుత్వం, గత ప్రభుత్వం ఇప్పుడు ఎందుకు మాట్లాడుతుందని అని చెప్పేసి అంటున్నారండి హోమ్ మినిస్టర్ గారు. ఆ రోజున ఏ మహిళ గారు బయటకు వచ్చి ఏ మహిళ నాకు ఇలా పలానా వ్యక్తి వల్ల అన్యాయం జరిగిందని చెప్పి మీడియాకు కానీ లేదా తన సొంతంగా వీడియోలు వదలడం కానీ ఎక్కడ ఏ మహిళ చేయలేదండి. చేస్తే ఒకవేళ అప్పుడు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా చర్యలు తీసుకునేవాళ్ళు. ఎందుకంటే మహిళల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విషయం రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ తెలుసు. మరి ఇప్పుడు మా కూటమిలో ఉన్న ఎమ్మెల్యేల గురించి మొన్న ఆదిమూలం గురించి మనం చూసాము. ఈరోజు శ్రీధర్ గారు అవ్వచ్చు, లేకపోతే ఇంకొకరు అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు. ఏదైనా మహిళలు బయటకు వచ్చి చెప్పారు కాబట్టే మేము మా ప్రభుత్వం, మా వైఎస్ఆర్సీపీ సభ్యులమైన మేము మహిళల తరపున న్యాయంగా ఉండాలని చెప్పేసి మేము మాట్లాడడం జరుగుతుంది. ఒకసారి ఆలోచన చేయాలి. ఎవరైనా ఒక మహిళ ఆవిడ బయటకు వచ్చింది కాబట్టి ఆవిడ పక్షాన మా వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నామండి. Thank you.
కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ నమస్కారం అండి. ముందుగా మనము మన జేపీ గారి ఆదేశాల మేరకు ఏలూరు పార్టీ ఆఫీస్లోని మహిళలందరం కూడా కలిసి మనం ఈ 2 డేస్గా చూస్తూ ఉన్నాము. మన రైల్వే కోడూరు ఎమ్మెల్యే గారు, అంటే మన కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన ఒక మహిళ మీద చేసిన సంవత్సరంన్నర నుంచి ఆవిడ మీద చేసిన అఘాయిత్యం గురించి ఆవిడ వచ్చి బయట ప్రెస్కి చెప్పడం జరిగింది. బేసిక్గా మేము అందరం కూడా కోరుకునేది ఒకటేనండి, మహిళలుగా మేమందరము ఏ ప్రభుత్వం అయినా కూడా మహిళలకి అండగా నిలబడాలి, మహిళలకి అండగా ఉండాలి అన్నది ఒక్కటే మా ప్రయత్నం. సో దయచేసి ఒక మహిళ తను బయటకు వచ్చి 3 సంవత్సరాల పిల్లవాడున్న ఒక మహిళ బయటకు వచ్చి నాకు ఈ అన్యాయం జరిగింది అని అంటే ఫర్దర్గా దానిపైన చర్యలు తీసుకోవాల్సిన రైట్ మహిళా కమిషనర్ గారికి కానీ మన హోమ్ మినిస్టర్ గారికి కానీ తప్పకుండా ఉంది అని మేము అందరం కూడా చెప్తా ఉన్నాము. ప్రతిసారి కూడా ఎవరైనా మహిళ బయటకు వచ్చి కూటమి ప్రభుత్వం మీద కానీ లేదంటే అందులో ఉన్న నాయకుల మీద కానీ ఎమ్మెల్యేల మీద కానీ లేదా వాళ్ళ పిఏల మీద కానీ ఏదన్నా ఒక అన్యాయం జరిగింది అని ప్రెస్ మీటో లేదంటే పోలీస్ కంప్లైంటో ఇవ్వడం జరిగితే ఇమీడియట్గా జరుగుతున్నది ఏంటి అంటే బయటకు వచ్చి ఎవరైతే మహిళ మాట్లాడుతున్నారో వాళ్ళ మీదే వీళ్ళు రివర్స్లో కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. దానివల్ల ఎంతోమంది అన్యాయంగా కేసులు భరిస్తూ ఉన్నారు, ఎంతోమంది అన్యాయంగా వాళ్ళ మీద కేసులు పెడుతున్నారని భయంతో ఎంతోమంది బయటకు కూడా రాలేకపోతున్నారు. మేమందరం కూడా మీ అందరికీ తెలిసింది కూడా ఇదే, ఏంటి అంటే అన్యాయం జరిగినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఈ డెమోక్రటిక్ కంట్రీలోని ప్రతి ఒక్కరికి కూడా ఒక రైట్ ఉంది బయటకు వచ్చి చెప్పుకొని ఒక ప్రజాప్రతినిధి ప్లస్ ఇంకొకటి ఆయన ఒక ప్రభుత్వ విప్ కూడా. ఆ ప్రభుత్వ విప్ అనేటప్పటికీ జనరల్గా ఎవరికైనా కూడా ప్రజలకు అందరికీ కూడా ఏమంటుంది అంటే మన నాయకుడు ఉన్నారు, ఏదన్నా ఉంటా కూడా అన్యాయం జరిగితే ఆయనకి వెళ్ళి చెప్పుకుంటే మనకి న్యాయం జరుగుతుంది అన్న ఆశతో కూడా అందరూ ఉంటారు. అలాంటిది ఆయనే ఇప్పుడు ఇలాంటి చర్యలకి పాల్పడితే ఇంకా మహిళలు కానీ అక్కడ ఉన్న ప్రజలు కానీ ఎవరికి వెళ్ళి మొరపెట్టుకుంటూ ఉంటారు? అధికారం ఉంది కదా అని అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా ప్రజల పట్ల న్యాయంగా వ్యవహరించమని కూడా మేమందరం కోరుతా ఉన్నాం. ఈరోజు ఇక్కడ అందరం ఎంత చెప్పినా కూడా, మేము ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా కూడా, ఎంత మహిళలకి జరుగుతున్న అన్యాయం గురించి మేము చెప్తూ ఉన్నా కూడా రిపీటెడ్గా తరచుగా ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. సో దయచేసి మీడియా మిత్రులందరూ కూడా దీన్ని కొంచెం బాగా ప్రొజెక్ట్ చేయగలిగేది మేము ఎంత చెప్పినా కూడా మీ అందరే కాబట్టి మీ అందరి సహకారం కూడా మాకు కావాలి. ఇంకొకటి ఏంటి అంటే కూటమి ప్రభుత్వం దయచేసి ఆలోచన చేయండి. ఏంటి అంటే వీళ్ళు మాట్లాడుతున్నారు, సో అపోజిషన్ కింద మాట్లాడుతున్నారు, వీళ్ళు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు అన్నది కాకుండా ఒక మహిళల మాట్లాడుతున్న వైఎస్ఆర్సీపీ మహిళల కింద ఒక సామాజికంలో ఇక్కడ ఇప్పుడున్న సామాజిక పరిస్థితులను బట్టి మాట్లాడుతున్న మహిళల కింద మమ్మల్ని అందరినీ కూడా కన్సిడర్ చేయండి. ఎవరైతే ఇప్పుడు ఈ మహిళా కమిషన్ గారు ఉన్నారో లేదంటే మన హోమ్ మినిస్టర్ గారు ఉన్నారో దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఒక మన కూటమి ప్రభుత్వంగా ఎమ్మెల్యే చేసిన ఈ అరాచకాన్ని తీవ్రంగా మేము అందరం కూడా ఖండిస్తూ ఉన్నాము. మా అందరికీ కూడా మహిళల కింద మేము కోరుకునేది ఒకటే, మహిళలకి అండగా ఉండండి, మహిళలకి న్యాయం జరిగే విధంగా ప్రయత్నించండి అని చెప్పి మేము అందరం కూడా మరీ మరీ తెలియజేస్తూ ఉన్నాము. Thank you.
బాధితురాలికి ఎటువంటి న్యాయం చేయాలని డిమాండ్ చేయండి మేడం ప్రత్యేకించి.
బాధితురాలకి తప్పకుండా న్యాయం జరగాలి. ఎందుకు అంటే ఇప్పుడు ఆ అమ్మాయి ప్రెస్ మీట్ పెట్టి లేదంటే బయటకు వచ్చి తన బాధ తను చెప్పినప్పుడు రివర్స్లో తన మీదే కేసులు పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. చర్యలు తీసుకోవాలి తప్పకుండా, అతని పైన ఇమీడియట్గా సస్పెన్షన్ వేయాలి. ఈ తప్పు తెలిసే అంతవరకు కూడా ఇన్వెస్టిగేషన్ అన్నది జరగాలి. ఏది కూడా ఇన్వెస్టిగేషన్ చేయకుండా మనం ఎవరం కూడా తీర్పు ఇవ్వలేము. మేమందరం కూడా కోరేది అదే, న్యాయం జరగాలి. తప్పు జరిగింది అంటే ఎవరైతే అందులో బాధపడ్డారో వాళ్ళకి డెఫినెట్గా న్యాయం జరగాలి. ఎందుకంటే 3 years బాబు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఆమె ఆరోపిస్తున్నది ఏంటి అంటే, ఆమె చెప్తున్నది ఇప్పుడు మనందరికీ కూడా వీడియోలోని వాళ్ళ హస్బెండ్కి కూడా ఈయన కాల్ చేశారు, ఎమ్మెల్యే గారు కాల్ చేశారు, బెదిరించారు, మా హస్బెండ్ని కూడా బెదిరించారు. ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీరు. ఇప్పుడు తన లైఫ్ ఏంటి, తన జీవితం కోల్పోయినట్టే. ఇప్పుడు ఇదంతా కూడా ఏంటి అంటే తన లైఫ్ ఇంట్లో ఉండి తన పని, ఒక ప్రభుత్వ ఉద్యోగి తన పని తను చేసుకుంటూ విధులు నిర్వర్తిస్తూ ఉన్న ఈ మహిళకి తన లైఫ్ కోల్పోయినట్టు, తన జీవితం పోయినట్టే. కాబట్టి కంపల్సరీ దీనిపైన ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ జరగాలి, తనకి తగిన న్యాయం చేకూరాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అతన్ని ఇమీడియట్గా పార్టీలోంచి సస్పెండ్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ అంటూ చేయాలి అన్నదిగా మేమందరం తెలియజేస్తా ఉన్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.